శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vullaganti Hanumanth Sharmaను. మరి గోచారరీత్యా ఈ యొక్క మరి మే నెలలో కుంభరాశి వారికి మరి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఈ యొక్క కుంభరాశి వారికి మే నెలలో చాలా బాగుందనే చెప్పాలి. ఈ నెలలో మీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఎంతటి పనినైనా సరే అవలీలగా పూర్తి చేస్తారు. భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది. బంధువులు, మిత్రులు సహాయ సహకారాలు కూడా చాలా బాగుంటాయి. మరి అదేవిధంగా ఈ నెలలో మీకు ఆదాయం ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం చాలా బాగుంటుంది. ఖర్చు కూడా చాలా తక్కువగానే పెడతారు. కొన్ని విషయాలలో మీ యొక్క మాట దూకుడు వల్ల కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా మరి ఈ నెలలో మీకు మరి కోర్టు రీత్యా మరి మంచి అనుకూలమైన తీర్పులు వస్తాయి. అదేవిధంగా సంఘంలో ఉన్నటువంటి పెద్దవారి పరిచయాలతో మీరు కొన్ని పనులు పూర్తి చేసుకుంటారు. వారి ద్వారా మంచి లాభాలు కూడా ఆర్జించే అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి ఈ నెల. ఇక మీరు ఈ నెలలో మరి ఏవైనా స్థలాలు అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ, లేదా ఏవైనా ఇల్లు అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ తగు జాగ్రత్తగా ఉండండి. కొంచెం మోసపూరితమైనటువంటి వ్యక్తులు మీ చుట్టూ ఉండడం వల్ల కొన్ని మోసాలు జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదండి. ఏ విషయాన్నైనా సరే ఒకటికి 10 సార్లు ఆలోచించుకున్న తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటే చాలా మంచి జరుగుతుందండి. ఇక అదేవిధంగా మరి బంధువులతో మిత్రులతో కలిపి తీర్థయాత్రలు, విహారయాత్రలు చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఎవరైతే ఈ యొక్క కుంభరాశిలో ఉన్నటువంటి మరి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. మీ పై స్థాయి అధికారులు ఇచ్చిన పనులు సకాలంలో పూర్తి చేసుకోవడం ద్వారా గతంలో ఏవైనా ట్రాన్స్ఫర్స్ కానీ, మరి ఏవైనా బోనస్ కానీ, ఇంక్రిమెంట్స్ కానీ మరి మంచిగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు మళ్ళీ తిరిగి వారితో ఒకసారి చర్చిస్తే ఆ ట్రాన్స్ఫర్స్ కానీ లేదా ఇంక్రిమెంట్స్ కానీ బోనస్లు కానీ వచ్చే అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి ఈ యొక్క మరి కుంభరాశి వారికి. ఇక కుంభరాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. మీ యొక్క వ్యాపారం అనేది కూడా మంచి లాభసాటిగా ఉంటుంది. కాకపోతే ఈ యొక్క కుంభరాశిలో ఉన్నటువంటి జాయింట్ వ్యాపారస్తులకైతే ఈ నెల అంత అనుకూలంగా లేదనే చెప్పాలి ఈ యొక్క కుంభరాశి వారికి. ఇక కుంభరాశిలో ఉన్నటువంటి మరి విద్యార్థులందరికీ కూడా ఈ నెలంతా కూడా శుభ మిశ్రమ ఫలితాలుగానే ఉన్నాయి. ముఖ్యంగా గతంలో ఏవైనా మరి బోర్డు ఎగ్జామ్స్ రాసి మరి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే మరి ఏమైనా స్టేట్, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాలకు అప్లై చేసుకుని పరీక్ష రాస్తున్న వారికి మాత్రం ఈ నెల అంత అనుకూలంగా లేదనే చెప్పాలి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మరి ఆ యొక్క పోటీ పరీక్షల్లో కూడా మంచి ఉత్తీర్ణ సాధించాలి అంటే మరి ఎక్కువగా చదువుపై శ్రద్ధ పెడితే తప్పక ఉత్తీర్ణ సాధించే అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయండి. ఇక ఎవరైతే ఈ యొక్క కుంభరాశిలో ఉన్నటువంటి చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. ముఖ్యంగా గతంలో ఏవైనా కొన్ని సంస్థల నుంచి రావాల్సిన ధనం అనేది తిరిగి వస్తుంది. మరి నూతన ప్రాజెక్టులు ప్రారంభించే వారికి కూడా మంచి శుభ సమయంగా చెప్పవచ్చు ఈ నెల. గతంలో ఏవైనా మరి కొన్ని ప్రాజెక్టుల మధ్యలో ఆగిపోయి ఉంటే అవి తిరిగి పునఃప్రారంభించే వారికి కూడా ఈ నెల చాలా బాగుందండి. ఇక మొత్తంగా చెప్పాలి అంటే ఈ యొక్క కుంభరాశి వారికి ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే కొన్ని విషయాల్లో మాట దూకుడు వల్ల కొన్ని ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండండి. ఏ విషయాన్నైనా సరే ఒకటికి పదిసార్లు ఆలోచించుకున్న తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటే ఈ నెలంతా కూడా మీకు చాలా బాగుంటుందండి. ఇక మీరు ఈ నెలలో మీరు చేసుకోవాల్సిన పరిష్కారం వచ్చేసేసి మంగళవారం రోజునాడు బాగా గుర్తుంచుకోండి. మంగళవారం రోజునాడు మీకు దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఆ యొక్క అమ్మవారి ఆలయంలో మీకు తోచిన విధంగా కూడా అమ్మవారికి అర్చన కానీ కుంకుమార్చన కానీ చేసుకోండి. ఈ నెలలో మీకు కలుగుతున్న చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగి మీకు ఈ నెలంతా కూడా మంచి జరుగుతుందండి. శుభస్య శీఘ్రం.